వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఘనత. అందరు బాగున్నారా? యేసే కృప మీకు తోడై ఉండి ప్రభు మిమ్మల్ని నడిపించును గాక. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించేదను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డల్ని దేవుడు తప్పిస్తాడు. ఎందుకంటే మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం గనక ఆయన తప్పించే దేవుడు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు తన బిడ్డల్ని తప్పించాడు. దేవుని బిడ్డలారా, ఆ దావీదును సౌలు చేతిలో నుండి చాలాసార్లు కూడా దేవుడు తప్పించాడు. అదే రీతిగా సింహాల బోనులో దావి దానియేలుని దేవుడు తప్పించాడు. దేవుని బిడ్డలారా, షడ్రక్ మేషక్ అబేద్నెగో తన భక్తులను తప్పించాడు. పౌలు శీలల్ని తప్పించాడు. పేతురుని తప్పించాడు. దేవుని బిడ్డలారా, ఇదిగో హామాను చేతిలో నుండి పడకుండా యూదులను దేవుడు తప్పించాడు. అంటే ఆయనని ప్రేమిస్తున్న వారిని ఆయన ఏం చేస్తాడంటే తప్పిస్తాడు. కుట్రల్లో నుండి తప్పిస్తాడు, అపాయంలో నుండి తప్పిస్తాడు, ఆపదలో నుండి తప్పిస్తాడు. వారిని దేవుడు తప్పించి సురక్షితముగా ఆయన కాపాడుతాడు. ఈరోజు కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు నీ చుట్టూ ఉండొచ్చు. కొన్ని కుట్రలు కలిగి ఆలోచనలు కలిగి మనుషులు ఉండొచ్చు. నిన్ను ఆ, పాడు చేయాలి, నీ లైఫ్ని పతనమైపోవాలని కొంతమంది ఆలోచన చేస్తుండొచ్చు. ఎన్ని రకాలుగా మీకు ఆ సాతాను ద్వారా, మనుషుల ద్వారా ఎన్ని ప్రయత్నాలు వారు చేసినా నీవు దేవుని ప్రేమిస్తున్నావు గనక ఆ రోజు దేవుడు తన భక్తులను ఏ రీతిగా అయితే తప్పించాడో ఆయనని ప్రేమిస్తున్న నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు తప్పించబోతున్నాడు. ఈ రోజుల్లో చూడండి, భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన వాతావరణం. దేవుని బిడ్డలారా, ఎంతో మందిని ఎవరి ఇంటిని చూసినా, ఎవరిని తట్టినా ఏదో ఒక బలహీనత, ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక సమస్యతో ఆ ప్రజలు పోరాడుతూ ఉన్నారు. అయితే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు గనుక ఆయన వాటన్నిటిలో నుండి తప్పించి నిన్ను కాపాడబోతున్నాడు. కాబట్టి మాటలు నమ్మి ప్రభువుని స్తుతించండి. నీ దేవుడు తప్పించేవాడు. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకొని దేవుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు నమ్ముతున్నారు, నిన్ను ప్రేమిస్తున్నారు. అవునయ్యా, భక్తులు అనేకులను, నీ యొక్క అపోస్తులను అనేకులను ప్రభువా మీరు తప్పించిన దేవుడు, కాపాడిన దేవుడు నాయన.
ఈరోజు నీ బిడ్డలు కూడా నాయన ఒకవేళ ఆపదల అపాయంలో అయా ఏ పరిస్థితిలో వారు చిక్కుకొని ఉన్నా వాటన్నిటిలో నుండి విడిపించి వారిని తప్పించి సురక్షితంగా నీ రెక్కల చాటున వారిని భద్రపరిచి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.